సీఎం గారు యూరియా కొరత లేకపోతే ఇదంతా ఏంటి ఇది చెప్పండి. ఆ సీఎం గారికి ఇదంతా కనబడట్లేదా? ఇదేం కనబడలేదా సీఎంకి? ఆ పవన్ కళ్యాణ్కి ఇది కనబడలేదా? లోకేష్కి ఇది కనబడట్లేదా? చెప్పండి. కొరత లేదు కొరత లేదు అని చెప్తాను, స్టేట్మెంట్ ఇచ్చేస్తాను వాళ్ళు. ఆ నోటి ఎలాగో తల చేస్తాను. వాళ్ళకి ఎలా మా రైతుల బాధ వాళ్ళకి ఏం తెలిస్తే చెప్పండి. వాళ్ళేమో ఏసీ రూమ్లో ఉంటారు, స్టేట్మెంట్లు ఇస్తారు వాళ్ళు. మాకు ఎలా తెలుసు చెప్పండి. మా బాధ మీకు తెలియాలంటే రాష్ట్రం వచ్చి ఒకసారి చూడండి. ఒక్క యూరియా కట్టు కానీ మీరు నిదానంగా ఒక రైతుకి ఇస్తే మీ మీ మీకు చెప్పు కింద పని పని చేస్తాం మీ రైతులు. అంత ఆసమాసంగా ఉందా రైతులంతా? ఆ సీఎం గారు సిగ్గులేదా వాడికి? ఆ సీఎంకి సిగ్గులేదా? ఈ రైతులందరూ దేనికండి వస్తారా? నేను మూడు రోజులు పాటు తిరుగుతున్నాను, మూడు రోజులు పాటు తిరుగుతాను ఒక్క కట్ట కోసం. నేను నాలుగు ఎకరాలు వ్యవసాయం చేస్తాను, ఒక కట్ట ఇస్తే సరిపోద్ది అనుకుంటా, కానీ మూడు ఎకరాలు వదిలేయాలి. నేను ఒక ఎకరానికి ఇరవై వేలు పెట్టుబడి పెట్టాను, ఒక ఎకరానికి ఇరవై వేలు పెట్టుబడి పెట్టాను. యూరియా లేకపోతే మరి పది రోజుల తర్వాత యూరియా వచ్చేది పనిచేయదండి, అది అది పనిచేయదు. అప్పటికే పట్టు వచ్చేది, అప్పుడైతే దానికే పురుగు వస్తాయి ఇక్కడ, అది ఇక్కడ మందులు కొట్టాలి అట్టంగా.
మొన్న వచ్చాము ఇక్కడ, మొన్న వచ్చేటప్పుడు ఉండండి, మొన్న అక్కడ వచ్చాం. వచ్చేటప్పుడు రాండి, మంగళవారం వచ్చాం, బుధవారం రాండి మీకు ఇస్తామన్నారు. మళ్ళీ బుధవారం వచ్చిన వాళ్ళు రేపు రండి, నేను వచ్చాను వచ్చాం. నేను ఎస్ఐ గారు వచ్చి అన్ని అన్ని ఊళ్ళకి ఇస్తాము, మీరు ఈవేళ రండి అన్నారు. ఈవేళ రాదమ్మని మేము చెప్తాను. మేము ఆంధ్రప్రదేశ్లో కాదా? మీరు మేము ఆంధ్రప్రదేశ్లో కాదా? మీ కేరళ నుంచి వచ్చామా, తమిళ నుంచి వచ్చామా? నాకు నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఉంది. ఒక బస్తా ఏమంటే ఇస్తే మేము ఉండి ఎకరాలు కొనుక్కోవాలా? మాకు శేషగిరిరావు.
మందు అలాగే సప్లై చేయొచ్చు కదా, ఈ ఈ మందు సప్లై చేస్తాను కానీ యూరియా సప్లై చేయొచ్చు. అంటే మేము మందు పొలాలు పొలాలు బాగా అవి చెప్పండి. రైతుల బాధ తెలియదండి. అంటే వాళ్ళకి ఆల్తో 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 ఇచ్చేస్తే చాలు, ఎవరికి ఎలా సంగన పోనీ పర్లేదు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయం అంటే ఆహార భద్రత, ఉపాధి, ఆర్థిక స్థిరత్వం. మరిన్ని ఉపయోగకరమైన వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అన్నదాత మార్గదర్శి, మీ విజయానికి తొలి అడుగు.